మనకు సులభంగా లభించే పదార్థాలతో ఒక స్మూతీని తయారు చేసుకుని తాగడం వల్ల మనం మన కాలేయ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. మన శరీరంలో ముఖ్యమైన అవయవాల్లో కాలేయం కూడా ఒకటి. కాలేయం మన శరీరంలో అనేక విధులను నిర్వర్తిస్తుంది. మనం రోజూ సమయానికి ఆహారాన్ని తీసుకుంటూ ప్రతిరోజు వ్యాయామం చేయడం వల్ల కాలేయం ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. కానీ నేటి తరుణంలో మారిన మన జీవన విధానం, ఆహారపు అలవాట్ల కారణంగా మనలో చాలామంది కాలేయానికి సంబంధించిన సమస్యల బారిన పడుతున్నారు. కాలేయం ఆరోగ్యంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. కాలేయ ఆరోగ్యం దెబ్బతింటే మనం తీవ్ర అనారోగ్యానికి గురి కావాల్సి వస్తుంది. కాలేయ సమస్యలతో బాధపడేవారు, అలాగే కాలేయానికి సంబంధించిన సమస్యలు రాకుండా ఉండాలనుకునేవారు ఇప్పుడు చెప్పే స్మూతీని తయారు చేసుకుని తాగడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. కాలేయ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే ఈ స్మూతీని ఎలా తయారు చేసుకోవాలి, తయారీకి కావలసిన పదార్థాలేమిటి అన్న వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ స్మూతీని తయారు చేసుకోవడానికి గాను మనం ముందుగా క్యారెట్ను, బీట్రూట్ను ఉపయోగించాల్సి ఉంటుంది. క్యారెట్, బీట్రూట్ను తీసుకోవడం వల్ల కాలేయ కణాల ఆరోగ్యం మెరుగుపడ్డంతో పాటు వాటి పనితీరు కూడా చక్కగా ఉంటుంది. ఫ్యాటీ లివర్ సమస్య నుండి బయటపడేయడంలో కూడా ఈ కూరగాయలు మనకు దోహదపడతాయి. ఈ స్మూతీని తయారు చేసుకోవడానికి గాను ముందుగా బీట్రూట్కు అలాగే క్యారెట్కు ఉండే పొట్టును తీసివేయాలి. తర్వాత వీటిని ముక్కలుగా కట్ చేసుకుని జార్లో వేసుకోవాలి. ఇందులోనే తగినన్ని నీళ్లు, 1 ఇంచు అల్లం ముక్క, గుప్పెడు కొత్తిమీర వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ స్మూతీని నేరుగా తాగవచ్చు లేదా వడకట్టుకుని తాగవచ్చు. ఈ విధంగా స్మూతీని తయారు చేసి తీసుకోవడం వల్ల శరీరంలో జీవక్రియల రేటు పెరుగుతుంది. కాలేయం తన విధులను తను సక్రమంగా నిర్వర్తిస్తుంది. కాలేయ ఆరోగ్యం మెరుగుపడ్డంతో పాటు ఈ స్మూతీని తీసుకోవడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. బరువు తగ్గడంలో కూడా ఈ స్మూతీ మనకు దోహదపడుతుంది. ఈ విధంగా తయారు చేసుకున్న స్మూతీని క్రమం తప్పకుండా 20 రోజుల పాటు తీసుకోవాలి. తర్వాత మరో 20 రోజుల పాటు గ్యాప్ ఇచ్చి మరలా తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల కాలేయ ఆరోగ్యం మెరుగుపడ్డంతో పాటు కాలేయానికి సంబంధించిన సమస్యలు రాకుండా ఉంటాయి.